Srd ptc అనుమతులకు విరుద్ధంగా కట్టిన నిర్మాణాలు కూల్చివేత. పటాన్చెరు మండల్ ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో జీ ప్లస్ టూ అనుమతులు తీసుకుని అక్రమంగా నాలుగైదు అంతస్తులు నిర్మిస్తున్న భవనాలను పంచాయతీ కార్యదర్శి సుభాష్ ఆధ్వర్యంలో కూల్చివేయడం జరిగింది. పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో అనుమతులు లేకుండా అదనపు అంతస్తులు నిర్మిస్తున్నారన్న కారణంగా నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడితే సహించేది లేదని ఇంద్రేశం గ్రామ కార్యదర్శి సుభాష్ హెచ్చరించారు.